హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి విజయవాడలో ప్రాపర్టీ రేట్స్ అనేవి చాలా పెరిగినాయి కాబట్టి విజయవాడలో కొనుక్కోలేని వాళ్ళు విజయవాడకి అతి దగ్గరలో kanchikacherla మండలం మధిర హైవేకి ఆనుకొని ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. డెవలప్మెంట్ జోన్లో రెసిడెన్షియల్ ఏరియాలో మీకు ఈ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ గజం కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇందులో లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో స్పాట్ రిజిస్ట్రేషన్తో ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి రెడీగా ఉందండి. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ప్లాట్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. కేవలం పన్నెండు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చుట్టూతా హైలైట్స్ వచ్చి వంద ఎకరాల్లో ఫిలిం స్టూడియో కూడా శాంక్షన్ అయింది. కార్గో టెర్మినల్ మరియు లాజిస్టిక్ హబ్, అలాగే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల amaravati ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో అయితే ఉందండి. హైదరాబాద్ నేషనల్ హైవేకి అతి దగ్గరలో మరియు ఈ రోజే ఇల్లు కట్టుకునే ప్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రెసిడెన్షియల్ జోన్లో చుట్టూతా ఇళ్లకు మధ్యలో రోడ్డుకి ఆనుకొని అతి తక్కువ ప్రైస్లో కావాలని చెప్పని అడుగుతున్నారండి. అలాంటి వారికి ఈ ప్రాపర్టీ చాలా యూజ్ అవుతుందండి. హౌస్ పరంగా కానీ లేదంటే ఏదైనా కమర్షియల్ టైప్లో మీరు యూజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. అలాగే మన Usharani Properties తరపున ఏ ప్రాపర్టీ తీసుకున్నా కానీ ఈ మంత్ ఎండింగ్ లోపు టూ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఐదు వందల గజాల నుంచి వెయ్యి గజాలు తీసుకున్న వారికి ఫోర్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్తో పాటు బ్రాండెడ్ ఎల్ఈడి టీవీ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో డబ్బులు సంపాదించుకొని మంచిగా సెటిల్ అవుదామని చెప్పని ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మార్కెటింగ్కి మరియు శాలరీ బేస్ కిందైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం మీకు ఎంతవరకు ఎలిజిబుల్ ఉందో అంతవరకు లోన్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. Full టైంతో పాటు పార్ట్ టైం జాబ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి భవిష్యత్తు నిర్మించుకోవడానికి మన సూర్య ఇన్ఫ్రా హౌసింగ్ మీకు స్వాగతం పలుకుతుందండి. వయసుతో సంబంధం లేకుండా ఇంట్రెస్ట్ ఉండి సంపాదించుకోవాలనే ఆలోచన ఉన్నవారు మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికి wholesale market yard, Gollapudi, shop number three hundred and eleven, first floor, Vijayawada. మరిన్ని వివరాలకై డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.